అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి జాతకులు నిజంగా ఈ సృష్టిలో ఒక అద్భుతమైన శక్తికి ప్రతిరూపాలు. గత జన్మలో చేసుకున్న పుణ్యఫలము లేక ఈ జన్మలో వీరి సహనానికి ఆ భగవంతుడు ఇస్తున్న వరమో తెలియదు, కానీ జూలై 1, 2, 3 తేదీలలో వీరి జీవిత గమనాన్ని సమూలంగా మార్చివేయబోతున్నాయి. ఈ రాబోయే 3 రోజులు కేవలం క్యాలెండర్లో మాత్రం తేదీలు కాదు, సింహరాశి జీవితం ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలకబోయే శుభముహూర్తాలు. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్న ప్రతి కన్నీటి చుక్కకు బదులుగా ఆనంద బాష్పాలు రాబోతున్నాయి. ప్రతి అవమానానికి బదులుగా అఖండమైన గౌరవం లభించబోతుంది. ఈ కాలంలో సింహరాశి వారు పొందబోయే అదృష్ట యోగం ఎలా ఉండబోతుందో, వారి వైవాహిక, ఆర్థిక మరియు వృత్తిపరమైన జీవితాలలో ఎటువంటి అద్భుతమైన లాభాలు కలగబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ శుభ ఫలితాలను రెట్టింపు చేసుకోవడానికి, రాబోయే అదృష్టాన్ని స్థిరంగా నింపుకోవడానికి సింహరాశి వారు ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించాలో కూడా మనం చర్చించుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా ఏకాగ్రతతో చివరి వరకు చదవండి. అప్పుడే మేము చెప్పదలుచుకున్న ప్రతి సూక్ష్మమైన విషయం కూడా మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్ అని చెప్పి మనసులో స్మరించుకోండి. కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని రాయండి. మరియు మనకున్న 12 రాశులలో సింహరాశి ఐదవది. దీనికి అధిపతి గ్రహరాజైన సూర్య భగవానుడు. సూర్యుడు ఎలాగైతే ఈ సమస్త లోకానికి వెలుగును, శక్తిని, జీవాన్ని ప్రసాదిస్తాడో, అలాగే సింహరాశి జాతకులు కూడా తమ చుట్టూ ఉన్న వారికి ఒక స్ఫూర్తిగా, ఒక నాయకుడిగా, ఒక వెలుగు దివిడిగా నిలుస్తారు. అందుకే వీరిలో ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, దాతృత్వం వంటివి గుణాలు సహజంగానే ఉంటాయి. సింహరాశి జాతకులు గత జన్మలలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఉంటారు, ఎందరికో సహాయపడి ఉంటారు. ఆ పుణ్యఫలమే ఇప్పుడు ఈ సమయంలో వారికి అండగా నిలబడి వారిని కష్టాల ఊబి నుండి బయటకు లాగి అదృష్ట శిఖరాల వైపు నడిపించబోతుంది. ఇప్పటిదాకా వీరి జీవితంలో ఒక ఎడారిలాగా ఉండేది. రాబోయే కాలం పచ్చని వసంతవనంలా మారబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. వీరికి ఈ సమయంలో అదృష్టం ఎలా వరించిందంటే, దారిలో నడుస్తూ వెళ్తుంటే అనుకోకుండా కాలు కింద నిధి దొరికినట్టుగా నక్కతోకం తొక్కారా అన్నంత అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి అడుగులో విజయం, ప్రతి ఆలోచనలో స్పష్టత, ప్రతి ప్రయత్నంలో సాఫల్యం వీరి సొంతం కాబోతున్నాయి. ఈ మార్పును వీరు స్వయంగా అనుభవించి ఆశ్చర్యపోతారు. సింహరాశి వారి గుణాలు మరియు బలహీనతలు. ముఖ్యంగా ఈ సింహరాశి వారి గురించి మనం కొన్ని లోతైన విషయాలు తెలుసుకోవాలి. ఈ రాశి చక్రంలోని 12 రాశిలోకెల్లా అత్యంత ఓర్పు, సహనం కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది సింహరాశి. వీరు సముద్రమంత సహనాన్ని తపనలు దాచుకుంటారు. కొండంతటి కష్టాన్ని కూడా ఒక చిన్న చిరునవ్వుతో దాచేస్తారు. వీరి సహనానికి ఒక అద్దు ఉంటుంది. ఆ అద్దు దాటితే మాత్రం వారిలోని ప్రళయ రుద్రుడు బయటికి వస్తాడు. సింహం ఎలా అయితే అడవిలో ప్రశాంతంగా ఉన్నంతసేపు ఎంతో గంభీరంగా, నిశ్శబ్దంగా ఉంటుందో, కానీ ఒక్కసారి గర్జిస్తే ఆ అడవి మొత్తం దద్దరిల్లిపోతుందో. సింహరాశి వారు కోపం కూడా అటువంటిది. అందుకే వీరి సహనాన్ని ఎవరు కూడా పరీక్షించకపోవడమే మంచిది. సింహరాశి వారు చూడడానికి చాలా గంభీరంగా, కొంచెం గర్వంగా కనిపిస్తారు. కానీ వారి హృదయం నవనీతం లాంటిది. వారి మనస్సు ఎంతో సున్నితమైనది, కల్మషం లేనిది. అందుకే వీరు అడవికి రాజయ్యారు. అంటే తమ సమూహంలో ఎప్పుడు ఒక నాయకుడి స్థానంలో ఉంటారు. వీరి మంచితనాన్ని, సహాయపడే గుణాన్ని చాలామంది అలుసుగా తీసుకుంటూ ఉంటారు. అయితే సింహరాశి వారిలో ఉండే ఒకే ఒక పెద్ద బలహీనత ఏమిటంటే వారిపై వారికి నమ్మకం తక్కువగా ఉండటం. వీరు తమ సొంత సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకొని పక్క వారి మాటలను, సలహాలను గుడ్డిగా నమ్ముతారు. మిమ్మల్ని మీరు నమ్ముకున్న దానికంటే బయట ప్రపంచాన్ని, ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా విశ్వసిస్తారు. ఈ ఒక్క బలహీనతే వారి జీవితంలో అనేక సమస్యలకు, ఆటంకాలకు కారణమవుతుంది. మీరు సాధించగలనని తెలిసిన పనిని కూడా ఎవరో నీ వల్ల కాదు అని చెప్పడాన్ని ఆగిపోతారు, వెనకడుగు వేస్తారు. మీలోని అపారమైన ప్రతిభను మీరే గుర్తించకుండా ఇతరుల ప్రశంసల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఇకపై ఆ పరిస్థితి మారబోతుంది. ఈ రాబోయే 3 రోజులు మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపబోతున్నాయి. గత అనుభవాలు, భవిష్యత్ విజయం. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య, ప్రతి కష్టం మీకోసం ఒక పాఠాన్ని నేర్పిందని గుర్తుపెట్టుకోండి. ఆ అనుభవమే ఇప్పుడు మీకు ఒక బలమైన పునాదిగా మారబోతుంది. గతంలో మీరు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిలో అవమానాలు ఎదుర్కొని ఉండవచ్చు. అయినప్పటికీ కూడా మీ ముఖంలో చిరునవ్వు చెరగనీయకుండా, మీ ఓర్పుని, సహనాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ వచ్చారు. ఈ కష్టాన్ని, మీ బాధను ఎవరితోనూ పంచుకోకుండా మీలోని అణుచుకొని జీవించారు. ఆ భగవంతుడు మీ సహనాన్ని పరీక్షించాడు. ఇప్పుడు మీకు విజయాన్ని ప్రసాదించబోతున్నాడు. ఇక నుంచి మీరు అనుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధించి విజయపథంలో దూసుకుపోతారు. ఈ 3 రోజులు మీరు వినబోయే శుభవార్తలు ఎక్కడి నుండి మీరు ఆనందంతో గంతులు వేసి ఊరంతా మిఠాయిలు పంచిపెట్టేంత గొప్పగా ఉన్నాయి. విజయానికి 2 ముఖ్యమైన సూత్రాలు. ఈ సింహరాశి వారికి దైవారాధన అనేది చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం వల్ల ఒక సానుకూల శక్తి మీ చుట్టూ ఒక కవచంలా ఏర్పడుతుంది. ఆ దైవిక శక్తి మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్మల్ని తప్పుతోవ పట్టకుండా కాపాడుతుంది. మీరు అలవాటు చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన 2 విషయాలు ఉన్నాయి. ఒకటి, ప్రతిరోజు క్రమం తప్పకుండా దైవారాధన చేయడం. రెండవది, అంతకంటే ముఖ్యమైనది, మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకోవడం. రెండు విషయాల్లో మీరు ఆచరించడం మొదలుపెట్టిన క్షణం నుండి మీ జీవితంలో అద్భుతాలు జరగడం ఖాయం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అప్పుడు విశ్వం మొత్తం మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తుంది. మీరు అనుకున్న పనులలో విజయాలు వాటంతటవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ఇప్పటి నుండే ఈ 2 సూత్రాలను మీ జీవితంలో భాగం చేసుకొని, చాలామంది తమను తాము తక్కువ చేసుకొని బాధపడుతూ ఉంటారు.
మనం బాగాలేము, మనకు అదృష్టం లేదు అని నిరాశ పడుతూ ఉంటారు. కానీ ఒకసారి మనకంటే దీన స్థితిలో ఉన్నవారిని చూడండి, అప్పుడు దేవుడు మనకి ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడో అని అర్థమవుతుంది. అలా అని ఇతరులతో పోల్చుకొని గర్వపడమని కాదు, మనకున్న దాంతో సంతృప్తి పడుతూ లేని దానికోసం కృషితో పాటుతో భగవంతుడిపై నమ్మకంతో ముందుకు సాగాలి. ఎవరి జీవితం ఎలా ఉండాలి, ఎందుకు ఎప్పుడు ఏది జరగాలి అని ఆ భగవంతుడి నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి దైవస్మరణను ఎప్పుడూ మర్చిపోకుండా మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకుంటూ ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీ గమ్యం తప్పకుండా చేరుకుంటారు. అనుమానం వద్దు, గోప్యత అవసరం. సింహరాశి వారు చేస్తున్న మరొక పెద్ద తప్పు ఏమిటంటే అనుమానంతో జీవించడం. ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు కానీ దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో, నా ప్రార్థన దేవుడికి చేరిందో లేదో అనే సందేహంతో సతమతం అవుతూ ఉంటారు. ఈ సందేహమే మీ జీవితానికి, మీ విజయానికి అతిపెద్ద శత్రువు. అలా ఎప్పుడు చేయకండి. దేవుడు నాకు తోడున్నాడు, నేను ఈ పని తప్పకుండా పూర్తి చేయగలను అని సంపూర్ణ విశ్వాసంతో ముందుకు అడుగు వేయండి. మీ నమ్మకమే మీ ఆయుధం, మీ సంకల్పమే మీ బలం. అలా కాకుండా అనుమానంతో చేసే ఏ పని సఫలీకృతం కాదు, పైగా అనవసరమైన మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. కాబట్టి ఇప్పటి నుండి సంపూర్ణ విశ్వాసంతో దైవాన్ని ఆరాధించండి. అంతకు మించిన విశ్వాసంతో మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముతామో అప్పుడే మన మెదడు చురుకుగా పనిచేస్తుంది, మన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ నమ్మకమే మీ తలరాతను మార్చే శక్తి అని గ్రహించండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు, మీ భవిష్యత్తు ప్రణాళికలు మీ తల్లిదండ్రులు లేదా అత్యంత నమ్మకమైన జీవిత భాగస్వామి తప్ప మరెవరితోనూ కూడా పంచుకోకండి. మీరు చేయబోయే పని గురించి ముందుగానే అందరికీ చెప్పడం వల్ల దానిపైన ఇతరుల దృష్టి అంటే దిష్టి తగిలే అవకాశం ఉంది. కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు, మీ ఆనందాన్ని సహించలేరు. అటువంటి శత్రువులు, మిత్రుల రూపంలో ఉన్న శత్రువులు మీరు చేసే పనికి ఆటంకాలు కల్పించడానికి ప్రయత్నిస్తారు. అందుకే మీరు అనుకున్న పని పూర్తిగా ఫలించే వరకు దాని గురించి మౌనంగా ఉండడమే అత్యంత ఉత్తమమైన మార్గం. మీరు ఏం చేయబోతున్నారు మీ చేతల ద్వారా ప్రపంచానికి తెలియాలి, కానీ మీ మాటల ద్వారా కాదు. ఇప్పటి వరకు మీ జీవితం ఎలా గడిచినా ఇక నుండి అంతా మంచి జరగబోతుంది అనే విషయాన్ని బలంగా నమ్మండి. రాబోయే ఈ 3 రోజులు మీరు వినబోయే శుభవార్త మీ జీవితంలో ఒక కొత్త వెలుగు నింపబోతుంది. జూలై 1, 2, 3 తేదీలలో సింహరాశి వారి అదృష్టకాలం. ఇంతకీ ఆ శుభవార్తలు ఏమిటి? ఈ 3 రోజులలో సింహరాశి వారి అదృష్ట కాలం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా లోతుగా పరిశీలిద్దాం. ఆర్థిక విషయాలు ముందుగా అందరికీ ముఖ్యమైన ఆర్థిక విషయం గురించి మాట్లాడుకుందాం. ఆర్థికంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా డబ్బు ప్రవాహంలా వచ్చి మీ చేతుల్లో పడుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి ధనం సమకూరుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు అద్భుతమైన లాభాలను అందిస్తాయి. లేదా వారసత్వంగా ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. వచ్చిన డబ్బును వృధా చేయకుండా భవిష్యత్తు కోసం ఆదా చేసుకోవడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. సహజంగానే సింహరాశి వారికి తెలివితేటలు, కార్యదీక్ష చాలా ఎక్కువ. వీరికి ఏదైనా ఒక పని అప్పగిస్తే దానిని తమ ప్రాణంగా భావించి పూర్తి శక్తితో పనిచేసి విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే వీరు చేసే ప్రతి పనిలో తమ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందా లేదా అని బేరీజు వేసుకుంటారు. సింహరాశి వారిలో ఉన్న ఒక గొప్ప గుణం ఏంటి? వాళ్ళు తప్ప కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే ఆశిస్తారు. అంతకు మించి ఒక్క రూపాయి కూడా అదనంగా ఆశించరు. ఈ నిజాయితీ, ఈ నిబద్ధత వారిని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఉద్యోగ వృత్తిపరమైన విషయాలలో మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో నిరుద్యోగులకు సైతం అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న కంపెనీ నుండి మీరు ఊహించని దానికంటే ఎక్కువ జీతంతో ఉద్యోగ ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది. మీ ప్రతిభకు, మీ అనుభవానికి సరైన గౌరవం లభించే సమయం ఇది. అయితే అదృష్టం తలుపు తట్టింది కదా అని చేతులు ముడుచుకొని కూర్చోకూడదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే కాపాడు అంటే ఆ దీపం మారిపోవడం ఖాయం. మనం మన చేతిని అడ్డు పెడితేనే ఆ దీపం నిరంతరాయంగా వెలుగుతుంది. అలాగే మనం చేయాల్సిన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటేనే ఆ భగవంతుడు ఆశీస్సులతోడై మనం కోరుకున్న లక్ష్యాలను సునాయాసంగా సాధించగలుగుతాం. ఆరోగ్య విషయాలు సింహరాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే మీ ఆరోగ్యం చాలా వరకు కూడా మెరుగ్గా, ఉత్సాహంగా ఉండబోతుంది. అయితే ఒక చిన్న విషయం ఏమిటంటే గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఈ సమయంలో బయటపడవచ్చు, లేదా దానికి సంబంధించిన సరైన చికిత్స లభించవచ్చు. ఇది కూడా ఒక రకంగా మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా మీరు అనుభవిస్తున్న బాధకి ఒకేసారి శాశ్వత పరిష్కారం లభించే అవకాశం ఉంది. సరైన వైద్యుడిని సంప్రదించడం, సరైన మందులు వాడడం, లేదా జీవనశైలిలో మార్పులు చేసుకోవడం, వ్యాయామాలు చేయడం ద్వారా ఆ సమస్య నుండి మీరు పూర్తిగా బయటపడతారు. కాబట్టి దీనిని ఒక అవకాశంగా చూడాలి తప్ప ఆపదగా భావించకూడదు. సంబంధాలు మరియు నూతన ప్రవేశాలు. జూలై 1, 2, 3 సింహరాశి వారి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితంలోకి కొందరు కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. ఆ వ్యక్తుల రాక వీరి జీవితంలో అనంతమైన ఆనందాన్ని నింపుతుంది. ఇది అవివాహితులకు వివాహ రూపంలో కావచ్చు, లేదా ఒక మంచి స్నేహితుడు, లేదా ఒక వ్యాపార భాగస్వామి రూపంలో కూడా కావచ్చు. ముఖ్యంగా అవివాహితులకు వారు ప్రేమించిన వ్యక్తితో లేదా పెద్దలు కుదిర్చిన సంబంధంతో వివాహం జరిగి వారి జీవితంలోకి వచ్చే ఒక కొత్త భాగస్వామిలాగా సంతోషం, అదృష్టం రెట్టింపు అవుతాయి. మీ జీవితంలోకి వచ్చే ఆ కొత్త వ్యక్తి మీ ఎదుగుదలకి ఎంతగానో దోహదపడతారు. వారి సలహాలు, సూచనలు మీకు అమూల్యంగా మారుతాయి. అలాగే మీరు ఇప్పటి వరకు కనివిని ఎరగని ధనాన్ని చూడబోతున్నారు. అంటే మీ ఆర్థిక స్థితి ఊహించని స్థాయిలో ఎదగబోతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. ఆర్థిక స్వేచ్ఛ లభిస్తుంది. కుటుంబ జీవితంలో ప్రశాంతత, మానసిక శాంతి నెలకొంటాయి. వైవాహిక జీవితంలో అన్యోన్యత, ప్రేమ వెల్లివిరుస్తాయి. ఇలా దాదాపు అన్ని విషయాల్లోనూ మీరు అద్భుతమైన శుభ ఫలితాలు చూడబోతున్నారు. ఈ కాలం సింహరాశి వారికి ఎంతో అదృష్టవంతంగా ఉండబోతుందంటే మీరు మీ జీవితం ఎలా ఉండాలని కలగన్నారు సరిగా అలాగే లేదా అంతకంటే అద్భుతంగా మారబోతుంది. ఆస్తులు మరియు సామాజిక గౌరవం.
డబ్బులు బాగా సంపాదించడమే కాకుండా వచ్చిన డబ్బును సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన మీకు కలుగుతుంది. మీరు సంపాదించిన ధనంతో స్థిరాస్తులు కొనాలని, భూములు కొనాలని లేదా సొంత ఇంటి కలను సహకారం చేసుకోవాలని బలంగా అనుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకునే ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీకు అపారమైన లాభాలను తెచ్చిపెడతాయి. గృహ నిర్మాణం ప్రారంభించడానికి, కొత్త వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయం. గతంలో మీరు బంధువుల దగ్గర కానీ స్నేహితుల దగ్గర కానీ చేసిన అప్పులను తిరిగి చెల్లించే సమయం ఇది. మీరు ఇక డబ్బును ఇవ్వలేడని మీ గురించి తక్కువ అనుకున్న వారు సైతం మీరు అప్పు మొత్తం తీర్చడం చూసి ఆశ్చర్యపోతారు. సమాజంలో మీ పరపతి, మీ గౌరవం ఇనుమడిస్తాయి. అదే సమయంలో మీ వద్దకు ఎవరైనా సహాయం కోరం వస్తే మొహమాటం లేకుండా సహాయం చేయండి. మీ బంధువులు కానీ లేదా పేదవారు కానీ ఆర్థిక సహాయం అడిగితే మీ శక్తి మేరకు ఇవ్వండి. అయ్యో వీరికి డబ్బులు ఇస్తే భవిష్యత్తులో నాకు ఇబ్బంది అవుతుందేమో అనే సంకుచితమైన ఆలోచన అస్సలు చేయకండి. ఎందుకంటే మీరు ఇచ్చేదానికంటే రెట్టింపు మీకు తిరిగి వస్తుంది. దానం చేయడం వల్ల మీ పుణ్యఫలం పెరుగుతుంది. కుటుంబ జీవితం. ఇక సింహరాశి వారి కుటుంబ విషయానికి వస్తే మీరు కుటుంబ సభ్యులందరినీ ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా చూసుకుంటారు. తల్లిదండ్రుల పట్ల బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. వారి ఆశీస్సులు పొందుతారు. భార్య పిల్లల అవసరాలు తీరుస్తూ వారికి కావలసిన సంతోషాన్ని, భద్రతను అందిస్తారు. కుటుంబంలో ఎవరికి చిన్న కష్టం వచ్చినా మీరే ముందుండి ధైర్యం చెప్తారు. ఉద్యోగ మరియు వ్యాపార సింహరాశి వారి ఉద్యోగ విషయానికి వస్తే ఇది మీకు అత్యంత అనుకూలమైన కాలం. ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం, ఉన్నత పదవి కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి ఆ కోరిక నెరవేరబోతుంది. మీ పనికి గుర్తింపు లభించి పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించి మీకు బాధ్యతాయుతమైన పదవిని అప్పగిస్తారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఏమాత్రం కూడా నిరాశ చెందకుండా దృఢ సంకల్పంతో సరైన ప్రణాళికతో ప్రయత్నం చేస్తే మీకు తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు ఇంటర్వ్యూలలో అద్భుతంగా రాణించి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అంత మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ముందుకు వెళ్ళండి. వ్యాపారస్తులకు కూడా ఇది లాభాల పంట పండించే కాలం. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార విస్తరించే అవకాశాలు లభిస్తాయి. మీ పోటీదారులను అధిగమించి మార్కెట్లో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. నూతన పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. సంతాన ప్రాప్తి మరియు ప్రేమ జీవితం. సంతానం లేదని చింతిస్తున్న దంపతులకి ఇది ఒక శుభవార్త. ఎవరైతే పిల్లల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారో, ఎన్నో పూజలు వ్రతాలు చేస్తున్నారో వారి ప్రార్థనలు ఫలించి సంతాన భాగ్యం కలిగే యోగం బలంగా కల్పిస్తుంది. మీ ఇంట పసిపిల్లల నవ్వులు వికసించే సమయం ఆసన్నమైంది. ఇక సింహరాశి ప్రేమికుల విషయానికి వస్తే మీ ప్రేమ జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీరు ప్రేమించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ ప్రేమను అంగీకరించే అవకాశం ఉంది. లేదా వారి స్వయంగా వచ్చి మీకు ప్రపోజ్ చేయవచ్చు. ఇప్పటికే ప్రేమలో ఉన్న వారి మధ్య అన్యోన్యత పెరిగి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. విద్యార్థుల భవిష్యత్తు. ఇక సింహరాశి విద్యార్థుల విషయానికి వస్తే జూలై 1, 2, 3 తేదీలలో కొన్ని గ్రహాల సంచారం వలన మీరు కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. చదువు పైన ఏకాగ్రత కాస్త తగ్గే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైన విషయాలపైన దృష్టి పెట్టకుండా కేవలం మీ లక్ష్యం పైన మనసు నిలపాలి. కష్టపడితేనే ఉత్తమమైన ఫలితాలు సాధించగలరు. సంకల్ప బలం గట్టిగా ఉంటే దేనినైనా సాధించగలం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ప్రణాళిక ప్రకారం చదువుకొని ఇది నేను సాధించగలను అనే నమ్మకంతో ముందుకు వెళ్తే మీకు విజయం తథ్యం. ఈ కొద్ది రోజుల కష్టం మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుందని మర్చిపోవద్దు. అయితే ఈ 3 రోజుల తర్వాత మీ విద్యాపరమైన జీవితం అద్భుతంగా ఉండబోతుంది. మీరు రాసే పోటీ పరీక్షలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించి ఉన్నత స్థానానికి ఎదుగుతారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని మీ కల నెరవేరుతుంది. అందుకు కావలసిన అన్ని అవకాశాలన్నీ మీకు లభిస్తాయి. మొత్తం మీద సింహరాశి వారు ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా అత్యంత అద్భుతమైన కాలాన్ని చూడబోతున్నారు. రాబోయే ఈ సమయాన్ని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే మీ భవిష్యత్ జీవితం అంత అద్భుతంగా, ప్రకాశవంతంగా మారబోతుంది. ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. శుభ ఫలితాల కొరకు పాటించవలసిన పరిహారాలు. ఇక ఈ శుభ ఫలితాలను మరింతగా పెంచుకోవడానికి సింహరాశి వారు చేయాల్సిన కొన్ని చిన్న పరిహారాల గురించి తెలుసుకుందాం. మీ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షితలు, ఒక ఎర్రని పువ్వు వేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యుడికి ఆ నీటిని సమర్పించండి. ఆదివారం రోజున ఉపవాసం ఉండడం లేదా ఉప్పు లేని ఆహారం తీసుకోవడం వల్ల సూర్యుడి భగవానుడికి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే ఆదివారం రోజున గోధుమలు, బెల్లం, ఎర్రని వస్త్రాలు లేదా రాగి పాత్రలను పేదవారికి దానం చేయడం చాలా మంచిది. ఇది మీ జాతకంలో సూర్యుడిని ప్రవస్తుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు అపారమైన మానసిక శక్తి, ఆత్మవిశ్వాసం లభిస్తాయి. ఈ స్తోత్రం మీ శత్రువులను జయించడానికి, ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి, అన్ని పనులలో విజయం సాధించడానికి ఒక దివ్యమైన ఔషధంలాగా పనిచేస్తుంది. శివుడు కూడా సూర్యుడికి అధిపతి కాబట్టి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం, బిల్వపత్రాలతో పూజించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రోజు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు మీ తండ్రి లాంటి పెద్దవారితో సత్సంబంధాలను కలిగి ఉండాలి. వారిని గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల సూర్యగ్రహం యొక్క శుభ ఫలితాలు పెరుగుతాయి. వీలైతే గోవులకు సేవ చేయండి, వారికి ఆహారం పెట్టండి. గోసేవ చేయడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించడం వలన మీకు రాబోయే అదృష్ట స్థిరంగా నిలిచి మీ జీవితం నిత్యం ఆనందమయంగా, విజయవంతంగా సాగుతుంది. గుర్తుంచుకోండి, మీ నమ్మకమే మీ అసలైన బలం, మీ కృషే మీ విజయానికి సోపానం. సింహరాశి వారి గురించిన ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, మీకు ఒక కొత్త ఉత్తేజాన్ని ఇచ్చిందని ఆశిస్తున్నాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే మీ ఆనందాన్ని ఒక లైక్ రూపంలో తెలియజేయండి. అలాగే భగవంతుడిపై మీకున్న విశ్వాసాన్ని చాటుతూ జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.